హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను మీకు ఇవాళ ఎంతో హెల్దీ రెసిపీ చూపిస్తున్నానండి. రాగి పిండితో హల్వా చేశాను. పిల్లలు ఎవరైనా జావ తినకపోతే ఇలా హల్వా చేసి పెట్టండి. అసలు దీంట్లో ఫుల్ కాల్షియం ఉంటుంది. ఇది కనుక పిల్లలకి పెట్టిన పిల్లలు పెద్దలు ఎవరైనా సరే రాగి జావ తాగినా ఇలా హల్వా చేసినా చాలా మంచిదండి హెల్త్కి. కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది దీంట్లో. చూడండి, నేను చెక్క బెల్లంతో చేస్తున్నాను. మెజర్మెంట్ ఎలాగో చెప్తాను చూడండి. నేను ఇప్పుడు త్రీ బై ఫోర్ కప్పు బెల్లం తీసుకున్నాను కదండి, త్రీ బై ఫోర్ కప్పు పిండి తీసుకుంటున్నాను. అలాగే త్రీ బై ఫోర్ మూడు కప్పులు వాటర్ వేస్తాను. అంటే చూడండి, దీంట్లో ప్రతిసారి మూడు సార్లు కూడా త్రీ బై ఫోరే వేసుకోండి. సో అలా ఏదైనా అంటే ఒకటికి మూడు, ఒక కప్పు రాగి పిండి వేస్తే మూడు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. అలా మీరు మెజర్మెంట్ చూసుకోండి. బెల్లము ఒకటికి ఒకటండి. షుగర్ కన్నా బెల్లం కొంచెం బెస్ట్ అని చెప్పేసి నేను తీసుకుంటున్నాను. డయాబెటీస్ ఉన్న వాళ్ళు అది అవాయిడ్ చేసేసి రాగి జావ కానీ లేదంటే బెల్లం కొద్దిగా వేసుకుని చేసుకోవచ్చు. హల్వా చేస్తే కనుక తినని వాళ్ళు కూడా, రాగి పిండి యూజ్ చేయని వాళ్ళు కూడా చేస్తారు. ఇవాళ రేపు చాలామంది రాగి జావ మన ఆహారంలో భాగం చేసుకుంటున్నారు. ఈవినింగ్ ఫోర్కి అలాగా ఈ ఒక గ్లాస్ జావ తీసుకుంటే మనకి శరీరానికి చాలా శక్తిని అనేది ఇస్తుంది. సో డెఫినెట్గా దీన్ని ఏదో విధంగా యూజ్ చేసుకోవాలి. సామాన్యంగా పిల్లలు మనం చెప్పింది ఏది వినరు కదండి. వాళ్ళకి ఏదో ఒక టైప్లో ఆ ఫుడ్ని మనం వాళ్ళకి చేర్చాలి. సో నేనైతే ఇలాగా హల్వా చేసి మా బాబుకి ట్రై చేసి పెడదామని చెప్పేసి చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఉండలు కట్టకుండా స్పూన్తో చెంచాతో మనం చక్క ఇలా మొత్తం స్టవ్ మీద ఇంకా పెట్టలేదండి నేను. ఒకసారి ఉండలు లేకుండా మొత్తం ఒకసారి కలిపేసుకుంటాను. కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెడుతున్నాను. చూడండి, మీడియం ఫ్లేమ్లో సిమ్ ఒకసారి ఆఫ్ అయిందండి. ఇదిగోండి, సిమ్ కన్నా కొద్దిగా ఎక్కువ పెట్టేసి దీన్ని ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేస్తున్నాను. దగ్గర ఉండి కలుపుతూ ఉండాలండి. కొంచెం రెక్లెస్ చేసినా ఇది మనకి ఉండ కట్టేసిద్ది. చూసారా ఫ్లేమ్ నేను ఎలా పెట్టానో మీడియం ఫ్లేమ్లో. నేను దగ్గర నుంచి ఇలాగా చెంచాతో కలుపుతూ ఉంటానండి. మీరు అలాగే చేయండి. ఇతర ధాన్యాల్లో వేటిలో కూడా ఇంత కాల్షియం ఉండదండి, ఒక రాగిలోనే ఎక్కువ ఉంటుంది. అంతెందుకు, చిక్కటి గేదె పాలు తీసుకున్న వంద గ్రాములు, ఒక నీళ్లు కలిపిన గేదె పాలు వంద గ్రాములు తీసుకున్న దాంట్లో వన్ ట్వంటీ మిల్లీగ్రామ్సే ఉంటుందండి. కానీ దీంట్లో అయితే three hundred and forty four అంత కాల్షియం అనేది ఉంటుంది మనకి. సో చూడండి ఎంత బలమో మనకి. సో రాగుల్ని తెచ్చుకుని వాష్ చేసి ఎండలో ఎండపెట్టేసి పౌడర్ చేసుకున్నా పర్లేదు, లేదంటే సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతాయండి. మీకు ఎలా అవైలబుల్ ఉంటే అలా చేసుకోండి. అందుకనే పూర్వం రోజుల నుంచి కూడా రాగుల్లో కాల్షియం ఎక్కువ ఉందని చెప్పేసి డాక్టర్స్ అయినా ఎవరైనా మనకు సజెస్ట్ చేస్తూ ఉంటారు. మంచంలో ఉన్న వాళ్ళు, ఫుడ్ సరిగ్గా తినని వాళ్ళకి, కాల్షియం అసలు లేని వాళ్ళకి, ఎముకలు పుష్టిగా లేని వాళ్ళకి, బలంగా లేని వాళ్ళకి ఇలా రాగి పిండిని ఏదో విధంగా వాళ్ళకి పెడితే కనుక వాళ్ళకి శరీరానికి కావాల్సినంత కాల్షియం అయితే వాళ్ళు తీసుకోగలరనమాట. చూడండి, నేను ఈ రాగి పిండిని అస్సలు ఏమాత్రం రెక్లెస్ చేయకుండా కలుపుతూ ఉన్నాను. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా అయిందండి. దీంట్లో నేను మళ్ళీ ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసాను. రాగి పిండిని నేను ఏమీ ఫస్ట్ ఫ్రై చేయలేదండి, డైరెక్ట్గానే వేసాను. చూసారు కదా, వాటరు, బెల్లం, రాగి పిండి ఉండలు లేకుండా కలుపుకుని స్టవ్ మీద పెట్టా. మీరు స్టవ్ మీద పెట్టి అన్నీ వేయొద్దండి బాబు, వేడి మొత్తం వేడికి ఏమైంది ఉండకట్టేసింది, అది అవుతూ ఉంటుంది. ఈ లోపు మనం నెయ్యితో కొద్దిగా జీడిపప్పుని మనం ఫ్రై చేసుకుందాం. ఒక టూ స్పూన్స్ అంత ఘీ వేసాను కదా ఇందాక, మళ్ళీ ఇంకొక టూ స్పూన్స్ అంత ఘీ నెయ్యిని నేను ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉంటాయి కదండి, వాటిని ఒక యాభై గ్రాములంత జీడిపప్పుని దీంట్లో వేసాను. ఇప్పుడు సన్న మంట మీద పెట్టి మనం దీన్ని చక్కగా కలుపుతూ ఉండాలి ఈ విధంగా. ఇది ఫ్రై అయిన తర్వాత తీసి హల్వాలో వేద్దాం. నేను దీంట్లో ఇంకా ఏ ఇతర డ్రై ఫ్రూట్స్ యూజ్ చేయట్లేదండి, దీంట్లో జీడిపప్పు అయితేనే బాగుంటుందని. చూసారు కదా, ఆ నెయ్యి జీడిపప్పు రెండు కూడా దీంట్లో వేసాను. అసలు ఇంత నెయ్యి వేసి చేస్తున్నాను కదండి, అసలు హల్వా అయితే గుమగుమలాడుతుందండి. నేను స్వీట్ కొద్దిగా తక్కువే చేశానండి, మరీ తీపిగా ఉంటే రాగి పిండి టేస్ట్ని మనం అబ్జర్వ్ చేయలేం కాబట్టి. లేదండి మేము స్వీట్ ఎక్కువ తింటామన్న వాళ్ళు ఇంకొక పావు కప్పు పెంచి వేసుకోండి బెల్లం. నేను వేసిన కొద్ది పిండి కొంతే కొంత పిండికి ఎంత హల్వా అయిందో చూసారా. సా వాసన అయితే మామూలుగా లేదండి. ఎవరైనా తింటే ఇది రాగి పిండి అని అసలు అనుకోరు. హల్వా సూపర్గా ఉంది. డెఫినెట్గా మీ పిల్లలకి బెస్ట్ బెస్ట్ ఇది. తప్పకుండా చేసి మీ ఫ్యామిలీలో అందరికీ పెట్టండి. నేను చేసిన హల్వా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ వీడియోస్ చేయడానికి ఏమేమి కావాలో కామెంట్స్ చేయండి, రెస్పాండ్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు ఫుల్ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూస్తేనే నాకు హెల్ప్ఫుల్ అవుద్ది. డెఫినెట్గా నా సబ్స్క్రైబర్స్ నన్ను అనుకున్న పొజిషన్కి తీసుకెళ్తారు. సబ్స్క్రైబర్స్ ఇంకా నా వీడియోస్ని ఎంకరేజ్ చేసి కామెంట్స్ పెడతారు, ఇంకా లైక్స్ చేస్తారు, షేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
సో ఎంతో టేస్టీ అయిన రాగి హల్వా అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుందండి. నెయ్యి బాగా వేసానేమో ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది నాకైతే. దీన్ని పుల్కాలు కానీ ఏదైనా చేసుకుని దాంట్లో కూడా తినొచ్చు, ఉట్టిగా ఇష్టం లేని వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అల్లా హాఫీజ్.